Hello everyone. Welcome to my channel M N T Kids Videos. విజయనగరానికి ఓ రోజు వింత విషయాలు చెప్పే కొందరు పండితులు వచ్చారు. వాళ్లు పెద్ద పెద్ద గ్రంథాలు చదివినవాళ్లు. వారి మాటల్లో తెలివితోపాటు ఓ మాయ కూడా ఉండేది. అలాంటి పండితులొకరు రాజు ముందు వచ్చి వినూత్నంగా ఒక మాట చెప్పారు. మహారాజా! మేము చదివిన గ్రంథాలలో ఇలా ఉంది, మొక్కలు మాట్లాడతాయి అని గొప్పగా చెప్పారు. రాజు ఆశ్చర్యపోయాడు. మొక్కలు మాట్లాడతాయా? ఇది ఏదో కొత్త విషయం. వెంటనే మరీ ఆ మాటను నమ్మేశాడు. అప్పుడే రాజుగారి దర్బారులో ఉన్నవాళ్లందరూ ఆ మాట మీద చర్చ మొదలెట్టారు. కొందరు నవ్వారు. అయితే అందరిలో తెలివైనవాడు తెనాలి రామకృష్ణ. అతడికి విషయం కొంచెం వింతగా అనిపించింది. అతను నవ్వుతూ అన్నాడు, మహారాజా! మీరు నిజంగా మొక్కలు మాట్లాడతాయని నమ్ముతున్నారా? రాజు కాస్త గర్వంగా, అవును రామకృష్ణ పండితులు అని చెప్పారు. అవి చిన్నదిగా గాని తక్కువగా గాని మనతో మాట్లాడతాయి అన్నాడు. తెనాలి చిరునవ్వుతో, సరే మహారాజా, అప్పుడు నాకు ఒక రాత్రి సమయం ఇవ్వండి. నేను మొక్కలతో మాట్లాడతాను. రేపు ఉదయం మీకు పూర్తి వివరంగా చెప్తాను అని ఒప్పుకున్నాడు. రాజు, సరే రామకృష్ణ, నేను ఎదురుచూస్తాను. తెనాలి రామకృష్ణ రాజుగారి తోటలోకి వెళ్ళాడు. అక్కడ పూలు, చెట్లు, బుట్టలు, ఆమ్లా చెట్లు, మామిడి చెట్లు, ఎన్నో మొక్కలు. చంద్రుడు వెలుగుతున్నాడు. తెనాలి ఓ పెద్ద చెట్టు కింద కూర్చున్నాడు. ఓ మొక్కలారా, మీ ఆకులు కదులుతున్నాయి. మీరు నా మాటలు వింటున్నారా? మీరు నిజంగా మాట్లాడతారా? అయినా ఏమీ లేదు, నిశ్శబ్దం. ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తున్నాయి. ఆ గాలిలో ఆకులు మాత్రమే కదులుతున్నాయి. మళ్లీ తెనాలి రామకృష్ణ మెల్లగా అడిగాడు. ఓ పూల మొక్క, నన్ను ఏమైనా అడగు. నీకు నీళ్లు కావాలా? ఎండ తక్కువవుతున్నదా? కాని అక్కడి మొక్క ఏమీ మాట్లాడలేదు. తెనాలి అలానే రాత్రంతా అక్కడే కూర్చున్నాడు. ఉదయం వెంటనే రాజుగారి కోర్టుకు వెళ్ళాడు. రాజు అడిగాడు, అయితే రామకృష్ణ, మొక్కలతో మాట్లాడావా? అవి ఏమంటున్నాయి? తెనాలి నవ్వుతూ ఎంతో చురుకుగా అన్నాడు. మహారాజా, మొక్కలతో చాలాసేపు మాట్లాడేందుకు ప్రయత్నించాను. మృదువుగా, ప్రేమగా, కాస్త ఆశగా కూడా మాట్లాడాను. కాని అవి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మొక్కలు మనిషిలా మాట్లాడవు. అవి వృద్ధి చెందతాయి, మనం వాటిని చూసుకుంటే పూలు కాస్తాయి. కాని మాటలు మాట్లాడే శక్తి లేదు. రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ పండితుల మాటలు తనకి అర్థమయ్యాయి, అవి నిజం కాదు. అతను తెనాలిని మెచ్చుకుని ఇలా అన్నాడు, రామకృష్ణ, నీ తెలివికి నా వందనాలు. నీతి: ప్రతి విషయం నిజమా కాదా అనేది మనమే పరిశీలించాలి. ఎవరో అన్నారనుకుని నమ్మకూడదు.